హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ అయితే మంచి recipe అండి. ఇప్పుడు స్కూళ్ళు కూడా స్టార్ట్ అయిపోయినాయి. మనకి బిజీ బిజీ లైఫ్లో ఇలాంటివి చేసి పెట్టుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కానీ, ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ, పిల్లలు వచ్చిన తర్వాత కానీ అన్ని రకాలుగా యూజ్ అవుతాయి అన్నమాట. sorakaya అప్పాలని అనొచ్చు, లేదా sorakaya sarvapindi అని కూడా అనొచ్చు. ఇవైతే డీప్ ఫ్రై చేశానండి. చాలా చాలా మనకి క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా, లేదు మెత్తగా కావాలంటే మెత్తగా, ఎలాగైనా చేసుకోవచ్చు. ఇవేమో మన దోశ పెనం మీద చేశానండి. ఆయిల్ డీప్ ఫ్రైలో కొన్ని చేశాను. అలాగే ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు, డీప్ ఫ్రై లేకుండా తినాలనుకునే వాళ్ళకు కూడా ఒక వెరైటీగా చేశాను. రెండు కూడా చేసి పెట్టానండి. చాలా చాలా టేస్టీగా ఉండే ఈ sorakaya appalu చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనకి స్పైసీ ఎంత కావాలో అన్ని మిర్చి వేసుకోవాలి. కొంచెం ఘాటైన మిరపకాయలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఒక పదిహేను పచ్చిమిర్చి తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇలాగా బరకగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక ప్లేట్ తీసుకొని ఇలాంటి లేత sorakaya, చాలా లేతగా ఉన్న sorakaya అయితే స్కిన్ తీయాల్సిన అవసరం లేదండి. కొంచెం ముదురు sorakaya అయితే మనం స్కిన్ తీసేసుకోవాలి. ఇది చాలా లేతగా ఉంది, చాలా బాగుంది కాబట్టి నేను పొట్టు తీయకుండానే నేను ఇలా గ్రేటర్ తీసుకొని గ్రేట్ చేస్తున్నాను అనమాట. కొంచెం పెద్ద పెద్దగా ఉన్న హోల్స్ దగ్గర మనం చేసుకుంటే మంచిగా వస్తుందన్నమాట. ఇలా sorakaya మొత్తం కూడా గ్రేట్ చేసుకోవాలి. చూసారు కదా, తురుము అనేది కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది. ఇలా తురుముకున్న తర్వాత మనం ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నామో పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాను. అలానే ఆనియన్స్ ఒక రెండు ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి కదా. ఇప్పుడు కొంచెం గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు కరివేపాకు కట్ చేసి వేసాను. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసాను. అలానే ఒక హాఫ్ కప్పు నువ్వులు వేసాను. తగినంత ఇంగువ వేసుకున్నాను. ఇంగువ వేసుకుంటే మంచిదండి. అలానే పెసరపప్పు, నానబెట్టిన పెసరపప్పు రెండు గుప్పెళ్ళు వేసాను. అలానే నానబెట్టిన పచ్చి శనగపప్పు ఒక రెండు గుప్పెళ్ళు వేసాను అనమాట. ఈ పప్పులన్నీ యూస్ చేస్తున్నాం కాబట్టి ఇంగువ వేసుకుంటే మనకి బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి మనం. ఈ పచ్చిమిరపకాయ పేస్ట్ ఏదైతే ఉందో అదంతా వీటికి పట్టే విధంగా మనం మంచిగా కలుపుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఒక కప్పు స పిండి తీసుకున్నాను నేను, బియ్యం పిండి, పొడి బియ్యం పిండి ఒక కప్పు, ఒక సొరకాయకి ఒక కప్పు పిండి తీసుకున్నాను. చూశారు కదా, దీనికి సరిపడా కొలతలు చెప్పాను. అలానే దీంట్లో సాల్ట్ కూడా వేసుకుందాము. పచ్చిమిరపకాయ గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం వేసాను. ఇప్పుడు దీనికి సరిపడగా మొత్తానికి వేసేస్తున్నాను అనమాట. ఇది కరెక్ట్గా సరిపోతుంది.
ఈ సొరకాయలో ఉన్న నీళ్ళతోటి మనం ఫస్ట్ కలుపుకోవాలన్నమాట ఈ పిండిని. ఈ సొరకాయలో ఉన్న నీరు సరిపోతే పర్వాలేదు, సాలకపోతే మనం కొంచెం వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇక వాటర్ పడుతుందండి, సరిపోలేదు, అందుకని నేను కొంచెం వాటర్ వేస్తున్నాను. ఈ వాటర్ వేసి మంచిగా మనం ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. ఈ అప్పాలు అనేవి చాలా చాలా కమ్మగా ఉంటాయండి, చాలా టేస్ట్ ఉంటాయి. ఎవరైనా చేసుకుని వాళ్ళు ఉంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, మీ అందరికీ చాలా చాలా నచ్చుతాయి. అన్ని రకాలుగా పనికొస్తాయి అన్నమాట ఇవి. స్నాక్స్ లాగా, బ్రేక్ఫాస్ట్ లాగా, అలానే పిల్లలకి అన్ని రకాలుగా మనకి యూజ్ అవుతాయి. చూసారు కదా, ఈ విధంగా మనం కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఎంత సరిపోతాయి అంత ఇలాగ పిండి కలుపుకోవాలి. మనకి ముద్ద చేస్తే ముద్ద అవ్వాలన్నమాట. మరీ లూజ్గా కలపొద్దు, మరీ గట్టిగా కలపొద్దు. ఈ విధంగా మధ్యస్థంగా కలుపుకొని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఒక పెనంలో డీప్ ఫ్రైకి ఆయిల్ పెడుతున్నాను. ఆయిల్ కూడా నేను ఎక్కువ వేసుకోవట్లేదండి, కొంచెమే వేస్తున్నాను. మరీ ఎక్కువ వేసుకొని మళ్ళీ మళ్ళీ యూస్ చేసే కంటే మనం కొంచెంగా వేసుకొని ఒకసారితో దానికి పక్కన పెట్టడమో పడేయటమో ఏదో ఒకటి చేయొచ్చు. ఇలా కొంచెం ఆయిల్ వేసుకున్నాను కదా, అది హీట్ అవుతూ ఉంటుంది. ఈలోపు చేతికి ఆయిల్ రాసుకొని ఒక కవర్ పైన ఇలా ఆయిల్ అప్లై చేసి మనం ఈ పిండి ముద్దను తీసుకొని ఇలా పెట్టేసి, మరీ లావుగా చేయొద్దు, అలా అని పలసగా కూడా చేయకూడదు. చక్కగా ఇలాగ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసుకొని మధ్యలో హోల్ పెట్టేసి వేసుకోవాలి. మీకు చిన్న చిన్నగా కావాలంటే చిన్న చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా. నేనైతే కొంచెం పెద్ద సైజులోనే చేశాను. ఇలా వేసుకోవాలంతేనండి, చాలా సింపుల్. ఇవి వారం రోజుల పాటు మనకి గాలి తగిలే డబ్బాలో వేసి పెట్టుకుంటే చక్కగా మనకి పని అంతా కూడా తగ్గిపోతుందన్నమాట. ఆకలేసిందంటే ఒకటి తినొచ్చు, హ్యాపీగా కడుపు నిండుగా ఉంటుంది. బియ్యం పిండితో చేసినవి కాబట్టి మనకు అన్ని పప్పులు ఉన్నాయి, sorakaya ఉంది, నువ్వులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా బంగారు రంగులోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి వేసుకుందాం. అలానే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చాలా చాలా మంచి వీడియోస్ అన్నీ ఉన్నాయి, ఒకసారి మీరు ఛానల్కి వెళ్ళి చూడండి. చూసారు కదా, ఇప్పుడు ఇంకోటి వేసుకున్నాను. ఇలానే మనం పక్కన పెట్టేసుకొని దీనిపైన దోశ పెనం పెట్టుకొని దీనిపైన కూడా చేసుకోవచ్చు. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు ఇలా దోశ పెనం మీద కూడా చేసుకోవచ్చు. ఇలా పిండి ముద్ద కొంచెం పెద్దది తీసుకున్నానండి. ఇలా తీసుకొని హోల్స్ పెట్టేసుకొని మనం SarvaPindi చేసుకుంటాం కదా, అలానే చక్కగా ఇలా చేసుకొని ఆ పెనం హీట్ అయ్యింది, మన దోశ పెనం హీట్ అయింది కదా. ఇప్పుడు ఇలా తీసుకొని సింపుల్గా ఇలా వేసేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత పక్కన పెనంలో నుంచి కొంచెం ఆయిల్ తీసుకున్నానండి. వేడి వేడి ఆయిల్ని ఈ గుంటలు ఉన్నాయి కదా, హోల్స్ పెట్టుకున్నాం కదా, ఆ హోల్స్లో చుట్టూతా వేసేసాను. ఇలా వేస్తే మనకి చాలా మంచిగా ఎర్రగా కూడా కాలుతుందనమాట. ఇప్పుడు దీన్ని ఇంకొక సైడ్ తిప్పుకొని కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రై ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు. నేను రెండు రకాలుగా చేస్తున్నానండి, ఇలా చేస్తున్నాను, అలా చేస్తున్నాను, కొన్ని అవి కొన్ని ఇవి చేస్తున్నాను అనమాట. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ చేసి పెట్టుకుంటే వారం రోజులకి సరిపడగా మనకి చక్కగా తినడానికైతే రెడీగా ఉంటాయి. చూసారు కదా, చిన్నగా కొంచెం చిన్నగా చేసి ఒక హోల్ పెట్టేసి దాంట్లో కూడా ఆయిల్ పోసి ఇలా చేశాను. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి. అలానే thanks for watching అండి. చాలా చాలా thanks మీ అందరికీ.